నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
తిరుపతి జిల్లా వెంకటగిరి బంగారుపేట తెలుగు గంగ కాలవ వద్ద రైతులకు మద్దతుగా వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ రైతులకు నీరు వదలాలంటూ డిమాండ్ చేశారు. నీరు లేక రైతులు వేసిన పంటలు ఎండిపోతున్నాయని ఆవేదన చెందారు. వెంటనే రైతులకు 500 క్యూసెక్కుల నీరు విడుదల చేయాలని అధికారులను కోరారు. మార్చి నెలాఖరు వరకు రైతులకు నీరు అందించినట్లయితే వారు సంతోషంగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులతో పాటు టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాదమ్మా, ఇల్లీగల్ ఏముంది? రైతుల హక్కు ఇది. ఉండే రైతులు ఎందుకు పెట్టాం ఓపెన్లు? ఫస్ట్ అసలు పైపుల ద్వారా బాగా తీసుకెళ్ళాలని చూశారు. కాదు, ఇది రైతులు కూడా ఉపయోగం. డెడ్ స్టోరేజ్ అయినా కానీ అప్పుడు లిఫ్ట్ చేసి ఇచ్చాం. టోటల్గా 10, 11 ఉంది కదా, 11లో డెడ్ స్టోరేజ్ 8 పోతే కూడా 3 ఉంది.
సార్, పైనుంచి ఆర్డర్స్ రాకుండా మేము ఇవ్వకూడదు కదా సార్.
మూడిట్లో మీరు చెప్పాలా, రైతులు ఇట్లా అడుగుతున్నారు, గొడవలుగా ఉన్నాయని చెప్పాలి మీరు.
మరి మమ్మల్ని వచ్చి కన్సల్ట్ అవ్వాలి కదా.
ఎవరుమా
రైతులు మాకు ఇలా వాటర్ కావాలని.
వ్యవసాయం ఎందుకు చేస్తారు? మీరు వచ్చారు, చెప్పారు, మీరు చెప్పండి పై అధికారులకి. వాళ్ళు ఎవరిని కలవాలో కూడా వాళ్ళకి తెలియదు. అర్థమైందా? పొలిటికల్ వాళ్ళు లేదా చదువుకున్న వాళ్ళు అయితే ఓకే, ఏఈనో డిఈనో ఈఎనో కలవాలనుకుంటారు. వాళ్ళకేం తెలుసు? ఇప్పుడు ఇక్కడ ఆవేశం ఎంత తెలుసు, మీరు చెప్పాలా?
మార్నింగ్ పర్మిషన్ లెటర్, అదే లెటర్ ఒకటి సబ్మిట్ చేయండి, పర్మిషన్ ఇస్తే మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు.
పర్మిషన్ తీసుకోవాలా?
90 41 76.
ఓకే ఓకే. మీరు ఇక్కడ 270 ఎంత వదిలారంట.
అవును సార్.
270 వదిలితే రైతులకు ఎక్కువ.
సార్
మీరు 500 కానీ వదిలితే ఒక 15 రోజులు పండిపోద్ది.
ఇచ్చేస్తున్నాం సార్. అది మీకు ఒక విషయం చెప్తున్నాను సార్. నేను ఇది డెడ్ స్టోరేజ్ నుంచి డ్రా చేయాలంటే ఐఏబీకి డీవియేషన్ చెప్పి గవర్నమెంట్కి రాశాను సార్. ఈఎన్సీ గారి దగ్గర ఉంది. ఆయన నిన్న కూడా వెళ్ళాడు. మాకు అనఫిషియల్ గా నేను వదిలేస్తున్నాను సార్. ఇప్పుడు ఫిఫ్త్ బ్రాంచ్ కెనాల్లో
ఇప్పుడు అది కాదు, అది కాదు ఎస్సీ గారు, ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ ఇంచుమించు 11 TMC ఉంది.
సార్ 11 TMC 8.6 తీసేయండి సార్.
8 తీసేయండి, 3 ఉంటుంది.
8.4 లేదు సార్. 8.4 2.3 ఉంది సార్. ఇప్పుడు
ఓకే ఓకే.
2.3లో మనకి సెప్టెంబర్ దాకా డ్రింకింగ్ వాటర్ ఉంది 2.6 సార్. 2.6 పోగా మనకి డిఫిషిట్ పడిపోయాం సార్. డిఫిషిట్ పడిపోయిన దానివల్ల డెడ్ స్టోరేజ్ నుంచి డ్రా చేసుకునే దానికి ఐఏబీలో డెసిషన్ తీసుకున్నారు సార్. ఓన్లీ డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి. అది ఐఏబీ డీవియేషన్ కాబట్టి అందరూ ప్రజాప్రతినిధులు మీ అందరూ మీరు చెప్పిన దాన్ని బట్టి మేము ఈసీకి రాసాం సార్. అది గవర్నమెంట్ లో పాలసీ ఎందుకంటే మీన్ వైల్ స్టాకులు సేవ్ చేయాలని చెప్పేసి నేను బ్రాంచ్ కెనాల్స్ వదిలేస్తున్నాను. Fifth branch canal, fourth branch canal వదులుతున్నాను. ఇవాళ కూడా కొంచెం పెంచమన్నాను సార్.
కొంచెం పెంచమనండి, 400 500 చేయమని చెప్పండి.
చేస్తాను చేస్తాను సార్,
ఇప్పుడు 15 రోజుల్లో వాళ్ళకి ఇస్తే ఇచ్చినట్లు అది ఎండిపోద్ది, వేస్ట్ అవుతాయి.
తప్పకుండా సార్. క్రాప్ సేవ్ చేద్దాం సార్.
మన కాదు మన టైంలో కూడా మనం డెత్ నుంచి డ్రా చేసి ఇచ్చాం.
అదే దాని పర్మిషన్ రాశాను సార్. ఎందుకంటే అది ఐఏబీ డెసిషన్ కాబట్టి గవర్నమెంట్ డెసిషన్ కాదు సార్. అది ఈఎన్సీ గారి దగ్గర ఉంది. నిన్న కూడా ఈఎన్సీ గారు ఫోన్ చేశారు సార్. చేసి ఇవాళ ఇచ్చేస్తారు పర్మిషన్. పర్మిషన్ ఇప్పుడు కొంచెం అటు ఇటు అయినా కానీ నేను వదులుతున్నాను సార్. ఇప్పుడు ఫిఫ్త్ బ్రాంచ్ కెనాల్లో 30 దాకా వదిలాను సార్. ఇంకొక 20 కూడా పెంచమని సార్.
ఇప్పుడు మీరు దీనికి వీళ్ళకి ఒక 500 వదలండి, కానీ వీళ్ళు అసలు ఎక్కువ ఉంటారు నీళ్ళు.
సార్ మార్చి వరకు ఇస్తాను సార్ నేను. మార్చి వరకు
సరే ఓకే చాలు, మార్చి వరకు ఇస్తే పడిపోతాయి. మీరు ఆ వదిలేదేదో ఒక 500 వదలండి.
మార్చి వరకు
పైపులు పగలగొట్టదని చెప్పండి.
అంటే సార్ ఇప్పుడు 500 వదిలితే ఏమవుతుందంటే సార్, తిరుపతి దాటిన తర్వాత అది వేస్ట్ అయిపోతుంది. తిరుపతి డ్రింకింగ్ వాటర్ 88 కిలోమీటర్లు తిరుపతి ఉంది కదా సార్, వాళ్ళకి 70, 100 సరిపోతుంది సార్.
ఇప్పుడు ఒక 400 వెళ్తే 400 అయితే 400
400, 350లో సరిపోతాయి కదా సార్.
400 వదలండి ముందు. ఇప్పుడు ఈ పైపులు పగలగొట్టదని చెప్పండి మా వాళ్ళకి.
పైప్ సార్
పైపులు వేసుకున్నారు కొన్ని దగ్గరలా.
అవి క్లీన్ చేస్తున్నాం సార్. అవి క్లీన్ చేస్తున్నాం, వేసుకుంటున్నారు, మళ్ళీ తీస్తున్నారు.
పోని ఇప్పుడు ఉండు వేస్ట్ చేసే
తెలియకుండా మళ్ళీ మన ఏరియాలో కూడా బాగా ఇబ్బంది పడ్డాం కదా సార్. మోటార్స్ వేసి వాళ్ళు చేసుకోమని చెప్పలేము, చేయలేమని చెప్పలేము.
ఏదో యాక్షన్ చేయాలి. నీళ్లు, ఇటు డ్రింకింగ్ వాటరు, ఇది ఓపెన్గా పెట్టడమే గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు రైతుల్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు కూడా నీళ్లు ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే ఈ తెలుగు గంగ కాలువను ఏర్పాటు చేసింది. అటు తిరుపతికి కానీ, ఇటు కాళహస్తికి కానీ, మన వెంకటగిరి, నెల్లూరు జిల్లా అన్నిటికి కూడా డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా రైతులకు కూడా వాటర్ ఇచ్చే పని చేసింది. అయితే గతంలో కూడా ఇదే విధంగా డిమాండ్ వస్తే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో డెడ్ స్టోరేజ్ వాటర్ని 8 టీఎంసీలు డెడ్ స్టోరేజ్ వాటర్ ఉంటుంది. దాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా డ్రా చేసి రైతులకు ఇచ్చి పండించాం. అదే కాన్సెప్ట్లో ఇప్పుడు అడుగుతూ ఉన్నాం. అందుకని ఇప్పుడు ఎస్సీ గారితో మాట్లాడితే మేము పర్మిషన్ రాసి ఉన్నాం సార్, ఖచ్చితంగా ఇస్తాం సార్ అని చెప్తున్నాడు. ఖచ్చితంగా ఇస్తాం కాదు, ఖచ్చితంగా రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది, ఈరోజు ఈ ప్రజాప్రతినిధుల మీద ఉంది. రైతులను కాపాడాలి, రైతు పంటలు ఎండిపోకుండా చూసుకోవాలి, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కూడా ఇవ్వాలి. కాబట్టి 3 టీఎంసీ ఉంది. 3 టీఎంసీలో ఇప్పుడు రైతులకు 500 క్యూసెక్కులు వదులుతూ ఎప్పుడైతే మరి షార్ట్ సైడెస్ వస్తుందో ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా డ్రా చేసి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అందుకని ఎస్సీ గారితో మాట్లాడాం. ఎస్సీ గారు ఈ రోజు నుంచే వదులుతామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రైతులు పంట పండేంత వరకు మార్చి 15, 20 తారీఖుల వరకు కూడా నీళ్లు ఇవ్వాలని చెప్పని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వీలైనంత వరకు నెలాఖరు దాకా, మార్చి నెలాఖరు దాకా ఇస్తే అందరు పంటలు పండిపోతాయి. మళ్ళా ఆ డెడ్ స్టోరేజ్ని ఏదైనా ఉంటే మళ్ళా కూడా డ్రింకింగ్ వాటర్ వదులుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఎస్సీ గారు రేపటి నుంచే, ఈ రోజు నుంచి వదులుతానని చెప్పని అన్నాడు. అందుకని నీళ్లు వదులుంటే మేము రావాల్సిన అవసరం లే. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్నారో ఆయన నీళ్లు వదిలారు పోతాయని చెప్పని అన్నాడు. పోతా ఉంటే మేమెందుకు వచ్చాము ఇక్కడికి? మీరే చూడండి మీ కళ్ళారా, 200 క్యూసెక్కులు వదిలితే ఎక్కడ పోతాయి? అసలు దొల్లను కూడా దొల్లవు. మినిమం 500 క్యూసెక్కులు వదిలితేనే రైతులకి నీళ్లు ఇవ్వగలుగుతాము. మరి అది ఎందుకు నువ్వు స్పష్టంగా చెప్పలేకపోయావు? అయ్యా అధికారులారా, రైతులకి రోజు 500 క్యూసెక్కులు వదలండి అని స్పష్టంగా చెప్తే మేము వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు.
అందుకని ఇకనైనా వచ్చి పరిశీలించి నీళ్లు పోతున్నాయా లేదా అని చూసి మన అధికారులకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పక్కన దొరుకో, పక్కన దొరుకో, పక్కన పక్కన సైడ్కి వచ్చి సరిపోతుంది.
7 కాదు, 5-6 టీఎంసీ ఉన్నప్పుడే డెడ్ స్టోరేజ్ ఇచ్చాం.
ఆ పొద్దు బొమ్మ రాఘవేంద్ర రెడ్డి గారు స్ట్రైక్ చేపించి ఎన్నో చేశాడు. ఆ పొద్దు ఇంత గందరగోళంగా అవన్నీ గుర్తుపెట్టుకోండి. చూడండి మళ్ళీ ఇప్పుడు ప్రజలు కూడా నేర్చుకోవాలి, ప్రజలు నేర్చుకోవాలి. ఆ విధంగా ప్రజలు నేర్చుకోవాలి, గుర్తించి నేర్చుకోవాలి. ఆ మాట ఏమి ఏ ప్రభుత్వం చేస్తుంది, ఏ ప్రభుత్వం చేస్తుంది తెలుసుకోవాలి ప్రజలు కూడా.
డ్రా చేసి ఇచ్చాం. ఆ కాన్సెప్ట్.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.